చివరిగా ఇంత చెప్పిన తర్వాత నా గురించి కూడా ఏమన్నా అడగాలి కదా నేను. మరి ఇద్దరు మా డీసీసీ అధ్యక్షులు ఉన్నారు, మా నియోజకవర్గం శాసనసభ్యులు ఉన్నారు కాబట్టి వీరిద్దరి సమక్షంలో నాదొక దయచేసి నా విన్నపము, ఎన్నో ఏళ్లుగా కాంగ్రెస్ నమ్ముకొని నేనున్న ఈ రోజైతే నాకు చైర్మన్గా ఇచ్చారు, నాకు కేవలం కమ్యూనిటీ చైర్మన్ ఇచ్చారు. నేను జనరల్గా అందరితో పనిచేసేదాన్ని, కానీ ఇప్పుడు నేను డీసీసీగా మీ ఇద్దరు నన్ను ప్రమోట్ చేస్తారని మేము కోరుకుంటున్నా. ఒక ఆడపిల్లని సుమారుగా మరి మీనాక్షి నటరాజన్ గారు అన్నారు, ఒక పది మంది, ఏడు నుంచి పది మంది మహిళలకి డీసీసీలు ఇవ్వాలని వారి కోరిక ఉంది. మరి మేము కూడా మీరు చెప్పినట్టే ఎన్నో ఏళ్ల నుంచి ఇక్కడ పార్టీని పట్టుకొని పనిచేస్తున్నాం. అర్ధరాత్రి పదకొండు గంటలకు కూడా లేచి ఇప్పుడు ఈ మెసేజ్ ఇవ్వండి ఇచ్చిన వాళ్ళము. రాత్రి పదకొండున్నరకు ఫోన్ వస్తే కూడా పోయి ఫైట్ చేసిన వాళ్ళం, పోలీస్ స్టేషన్లలో కూర్చున్న వాళ్ళము. ఎప్పుడు అవసరం వచ్చినా కూడా పార్టీకి ఎక్కడ అవసరం వచ్చినా కూడా రాష్ట్ర స్థాయిలో మారుమూల ప్రాంతాలకు మాకు ఇన్ఛార్జీలుగా వేస్తే కూడా వెళ్ళి పనిచేసినాము. రెండు సార్లు కరోనా అటాక్ అయింది. నేను రెండు సార్లు ఇన్ఛార్జిగా వెళ్ళినప్పుడు రెండు సార్లు కరోనా అటాక్ అయ్యి చావు నోట్ల తలకాయ పెట్టి వాపస్ వచ్చిన అన్న. కాబట్టి మీ, మీ ఊరు, మీ ఊరు కోడల్ని తప్పకుండా తప్పకుండా మీ ఇద్దరి ఆశీస్సులు నాకు ఉంటాయని నేను కోరుకుంటున్నా. ఏ వైశ్యులు అనే వాళ్ళు చాలా మంది రాజకీయాల్లో తక్కువలో తక్కువగా ఉంటారు. నేను ఒక ఆడపిల్లని బయటికి వచ్చి ఈరోజు అందరితో మగవాళ్లతో సమానంగా గట్టిగా ఫైట్ ఇస్తున్నా, పనిచేసిన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు. కాబట్టి నా శ్రమని, నా కష్టాన్ని గుర్తించి తప్పకుండా మీ ఇద్దరు కూడా నాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. ఈ అవకాశం ఇచ్చినటువంటి నా నియోజకవర్గం కార్యకర్తలకి, మా నాయకులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ జై హింద్, జై కాంగ్రెస్.
Thank you అమ్మా, thank you.